ఫ్రెండ్స్ అందరికీ హాయ్ ఫ్రెండ్స్. మనం కారు స్టార్ట్ చేసే ముందు మేము చెక్ చేసుకోవాల్సిన ఏంటంటే బ్రేక్ ఆయిల్, తర్వాత కూలెంట్ ఆయిల్, పవర్ ఆయిల్, తర్వాత ఇంజిన్ ఆయిల్ గేజ్కి ఉందో లేదో, తర్వాత వైపర్లో వాటర్ ఏం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకోకుండా మనం కారు నడిపామనుకోండి ఫ్రెండ్స్, కారు నడిపామంటే ఇంజిన్ ఆయిల్ లేకపోయినా, ఇంజిన్ ఆయిల్ లేనప్పుడు ఇంజిన్ పట్టేస్తుంది. తర్వాత బ్రేక్ ఆయిల్ లేకపోయినా బ్రేకులు పడవు, అది ఇబ్బంది. తర్వాత కూలెంట్ వాటర్ లేకపోయినా కానీ హెడ్ గ్యాస్కెట్ కొట్టేస్తుంది, అది ఇబ్బంది. సో ఇలాంటి జరుగుతాయి కాబట్టి మనం ముందు ఈ బానెట్ లేపి అది చెక్ చేసుకున్న తర్వాత కారు అనేది స్టార్ట్ చేసుకోవాలి. మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ విధానం చేస్తే మనం డ్రైవింగ్లో మన కారు మన సేఫ్ ఉంటుంది. ఇంజిన్ కానీ, బ్రేక్ ఆయిల్ కానీ, పవర్ ఆయిల్ కానీ, కూలెంట్ ఆయిల్ కానీ ఇవి చూసుకోవాలి. ఇవి చెక్ చేసుకోకుండా అనేది డ్రైవింగ్ అనేది చేయకూడదు అన్నమాట. మెయిన్ స్టార్ట్ చేసే ముందు ఇది చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఎలా చూడాలి ఏంటనేది మీకు వీడియో ద్వారా చూపిస్తానన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ బానెట్ ఉంది కదా, స్టీరింగ్ కింద, స్టీరింగ్ కింద ఈ లాక్ ఉంటుంది. ఈ లాక్ని అలా ఓపెన్ చేస్తే మనకి బానెట్ ఓపెన్ అవుతుంది అనమాట. అక్కడ బానెట్ లాగాం కదా, అక్కడ బానెట్ లాగిన తర్వాత ఇక్కడ చిన్నగా లాక్ ఉంటుంది. ఈ లాక్ని చూసారా, ఆ లాకు, ఈ లాక్ని అలా అంటే వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత ఇంజిన్ ఆయిల్ గేజ్ ఉంటుంది అన్నమాట, గేజ్ పుల్ల. ఇది లాగి ఇంజిన్ ఆయిల్ కరెక్ట్గా ఉందో చూసుకోవాలి. ఓకే, ఇంజిన్ ఆయిల్ అయితే సరిపడ ఉంది, తగ్గే పని లేదనమాట. లాగిన తర్వాత కొంచెం దగ్గర మళ్ళీ దీంట్లో పెట్టేయాలి. ఆ గేజ్ చూసినప్పుడు తగ్గింది అనుకుంటే ఇక్కడ ఉంటుంది మూత, దీన్ని తీసి ఓపెన్ చేసి దీన్ని తీసి ఓపెన్ చేసి మనకు లీటర్ అయితే లీటరు, హాఫ్ లీటర్ హాఫ్ litre పోసుకోవచ్చు. ఇదనమాట. దీని ఇది ఇది మనకి ఎంత ఉందో లేదో కొలత అనమాట. ఇది తగ్గి కొలత తగ్గిందంటే ఇక్కడ ఇది ఓపెన్ చేసి దీంట్లో పోసేయటం అనమాట. ఇది అయింది కదా, ఇది బ్రేక్ ఆయిల్ అనమాట. ఇది బ్రేక్ ఆయిల్ లేకపోతే కారు బ్రేకులు పడవన్నమాట. ఇది కూడా చూసుకోవాలి. బ్రేక్ ఆయిల్ అయితే ఇది ఉందే, పోసుకునే పని లేదు. ఇది కూడా తగ్గితే కొంచెం డ్రాప్స్ కొంచెం పోసుకోవచ్చు. ఓకే, ఇది కూడా అయిపోయింది కదా. ఇది బ్రేక్ ఆయిల్ అనమాట. ఇది వైపర్లో వాటర్ అన్నమాట. ఈ వైపర్ వాటర్లో దీంట్లో ప్రజెంట్ లేదు, పోయాలి. దీంట్లో షాంపూ వాటర్ అని పోసుకోవచ్చు. ఒక లీటర్ ఒక లీటర్ దాంట్లో వాటర్లో షాంపూలు ఒకటి రెండు కలిపేసి ఇలా గుంజేసి దీంట్లో పోసేస్తే అప్పుడు మనకు వైపర్ వాటర్ ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే ఈ గ్లాసుల మీద ఏదైనా డస్ట్ దుమ్ము పడినా, తర్వాత ఇంకేమైనా రెక్కలు వేసినా కానీ ఈ వైపర్ వాటర్ కొట్టి అయితే క్లీన్ అయిద్ది అంటే ఆ గ్లాస్ అనేది మెయిన్ కనపడుతుంది అన్నమాట. అదొకటి. తర్వాత కూలెంట్ వాటర్ అన్నమాట. ఇది ఇది అంటే వేడిలో తీయకూడదు, హీట్లో. ఇప్పుడు హీట్ లేదు కాబట్టి తీస్తున్నా. కూలెంట్ వాటర్ పోయాలంటే ఇక్కడ దీన్ని తీసేసి ఇక్కడ దీంట్లో పోసేస్తే డబ్బాలో కూలెంట్ వాటర్ మనకి రేటలో పోసుకుంటే ఇంజిన్ ఇంజిన్ అనేది చాలా కూల్ అయ్యింది. ఏసీ కూడా బాగుంటుంది అన్నమాట. ఏసీ కూడా కూలింగ్ వస్తుంది అన్నమాట. ఇది పోతే రేటర్లోకి కూలెంట్ వాటర్లోకి ఇది చూసుకోవాలి. ఓకే, ఇది కూడా ఉన్నాయి సరిపో పోయే అవసరం లేదు. తగ్గితే కనుక ఇలా పోయాలి, ఇది చూసుకోవాలి, ఈ మెయిన్ అనమాట. తర్వాత ఇంజిన్ ఆయిల్ చెప్పాను కదా, ఇంజిన్ ఆయిల్ మా బాగా బ్లాక్ వచ్చిన మార్చుకోవాలనుకుంటే ఇంజిన్ ఆయిల్ ఇక్కడ పోసుకోవాలి. మార్చుకోవటం మార్చుకున్న తర్వాత ఇది ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అన్నమాట. ఇంజిన్ ఆయిల్తో పాటు ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ కూడా ఇక్కడ మార్చుకోవచ్చు. అది ఇంజిన్ ఆయిల్ నాలుగు వేల కిలోమీటర్ల కన్నా ఐదు వేల కిలోమీటర్ల కన్నా ఇంజిన్ ఆయిల్ అనేది చేంజింగ్ ఉంటుంది అనమాట. ఆ చేంజ్ అప్పుడు ఇక్కడ ఫిల్టర్ కూడా మార్చుకోవచ్చు. ఇలా చేస్తే మన కారు మన సేఫ్ ఉంటుంది అనమాట. డ్రైవింగ్లో అనేది మన కారు మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. Okay, thank you so much.